నమస్కారం అండి రైతు సోదరులకి. మాది A G H company Hyderabad private limited. మేము మూడు పదమూడో తారీఖు ఎనిమిది ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగులో సూర్యనారాయణ గారి పత్తి చేనుకి డెమో ఇవ్వడం జరిగిందండి. సూర్యనారాయణ గారు, మీ పత్తి చేనులో అప్పుడు ఏమేమి డిసీజ్ ఉండేయండి?
ఈ దోమ లేస్తుండే, దోమ ఇటు ఈ ఆకు పై మూత ముడత కింది ముడత ఇట్లా ఇట్లా అన్ని ఉండే కొంచెం. ఈ గూడ కూడా కొంచెం తక్కువ ఉండే. ఇప్పుడు ఇవి స్ప్రే చేసిన కంచెలు కొంచెం చేనంతా ఆకులు మంచిగా నీట్ నీట్గా వస్తున్నాయి. ఈ గూడ కూడా పుడుతుంది. ఇప్పుడు తెల్లదోమ పచ్చదోమ కూడా లేస్తలేదు, అంత మొత్తం అంతా అంతా కవర్ అయిపోయింది, బాగానే ఉంది.
లేస్తలేదా? ఓకే అండి. ఇప్పుడు ఇది టార్గెట్ వచ్చేసి తెల్లదోమ పచ్చదోమ కండి. ఎవరికైనా చెప్పాలి చెప్పాలంటే ఫార్మర్స్ కి ఈ పర్ఫెక్ట్ వచ్చేసి పై ముడత కింద ముడత ఎర్రనల్లికి ఉన్న మన సకిన్ ఫేషియల్ పనిచేస్తుంది.
ఓకే. పై మూత కింద మూత
ఈ భూమి వచ్చేసి ఫ్లవరింగ్ ఫ్లవరింగ్ రానికి గూడ రానికి పనిచేస్తుంది.
ఫ్లవరింగ్
ఎవరు అడిగినా రైతులకు చెప్పండి.
సరే, ఓకే.